ఇది Praja Chaithanyam. తెలుగుదేశం కూటమి భారీ మెజార్టీతో అంటే నూట అరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలతో ఏపీలో అధికారంలోకి వచ్చింది. మరి చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రివర్గంలో ఎవరు ఉండబోతున్నారు? ఇటు జనసేన, అటు బీజేపీ ఉంది, మధ్యలో తెలుగుదేశం పార్టీ కనిపిస్తుంది. మరి ఆ మిగతా రెండు పార్టీలు కూడా సమప్రాధాన్యం ఇచ్చి మంత్రివర్గంలో వాళ్ళకు కూడా చోటు ఉంటుందా, లేదంటే తెలుగుదేశం పార్టీ నుంచి మెజారిటీ వ్యక్తులు తీసుకునే ఛాన్స్ ఉంటుందా, కేబినెట్లో ఎవరెవరు వచ్చే ఛాన్స్ ఉంది, ఇవన్నీ కూడా ప్రజెంట్ ఏపీ వ్యాప్తంగా జరుగుతున్న చర్చ. అయితే నారా లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ ఒకవైపు సీఎం కొడుగ్గా నారా లోకేష్ ఉన్నారు, మరోవైపు ఈసారి కూటమి గెలుపుకు ప్రధాన కారణమైన ఇక్కడ పవన్ కళ్యాణ్ కనిపిస్తున్నారు. మరి ఆయనకు మంత్రివర్గంలో ఎలాంటి హోదా ఉండబోతుంది, ఆయన ఏ మంత్రి మంత్రివర్గంలో ఏ పదవిని ఆయన చేపట్టబోతున్నారు, మరి వాళ్ళ అబ్బాయికి ఏ మంత్రివర్గ మంత్రి ఎలాంటి పదవి ఇవ్వబోతున్నారు అనేది కూడా కొంచెం ఆసక్తికరంగా మారింది. అయితే జూన్ పన్నెండున నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆయనతో పాటు మరికొంతమంది మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేసే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో ఈ తరుణంలో ఆల్రెడీ కేబినెట్లో ఎవరెవరు ఉండాలి, ఏ పార్టీ నుంచి ఎంతమంది నాయకులు తీసుకోవాలి, ఎవరెవరిని తీసుకోవాలని కూడా పార్టీ ఆల్రెడీ ప్రాథమికంగా నిర్ధారించినట్టు కూడా తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారితో పాటు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇరవై మంది ఎమ్మెల్యేలు అయితే మంత్రులుగా ఈ ఈసారి కేబినెట్లో ఉండబోతున్నారు. అదేవిధంగా జన జనసేన పార్టీ నుంచి ముగ్గురు ఎమ్మెల్యే అభ్యర్థులు మంత్రులుగా ఉండబోతున్నారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి మరో ఇద్దరు ఎమ్మెల్యేలు ఈసారి కేబినెట్లో మంత్రులుగా ఉండబోతున్నారని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. మొత్తంగా ఇరవై ఐదు మంది కేబినెట్లో మంత్రులుగా ఉంటారు. ఇరవై ఐదు మందికి తగ్గట్టు తెలుగుదేశం నుంచి ఇరవై చంద్రబాబుతో కలిపి, జనసేన నుంచి ముగ్గురు, అందులో పవన్ కళ్యాణ్ ఉండడం లేదు. అదేవిధంగా బీజేపీ నుంచి ఒక ఇద్దరు ఎమ్మెల్యే అభ్యర్థులు మంత్రులుగా ఉంటారని కూడా తెలుస్తుంది. మరి వీళ్ళిద్దరూ ఏం చేస్తారు ఈ ఎన్నికలు ఈసారి అని చెప్పి విస్తృతంగా చర్చ జరుగుతుంది. అయితే పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఎలాంటి మంత్రి పదవిని చేపట్టబోను, తాను జనసేన పార్టీని మరింత బలోపేతం చేసుకుంటూ ఇటు జనసేన పార్టీకి, ఆ పార్టీ క్యాడర్కు, అటు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ఆ ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చామో ఉమ్మడి కూటమిలో భాగంగా ఎలాంటి హామీలు ఇచ్చామో ఆ హామీల దిశగా వాటిని నెరవేర్చే దిశగా ముందుకు పార్టీని నడిపిస్తూ అదేవిధంగా ఆ హామీలు కూడా ముందుకు నడిపిస్తూ ముందుకు వెళ్తానని చెప్పి పవన్ కళ్యాణ్ అంటున్నాడు. కూటమి గెలిచిన వెంటనే ఆయన మీడియా సమావేశం పెట్టి ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు ముందుగా ఏదైతే సిపిఎస్ ఉందో సిపిఎస్ దానికి ఈక్వల్గా ఉన్న ఒక స్కీమ్ని తీసుకొస్తామని చెప్పున్నారు. మెగా డిఎస్సి పైన తొలి సంతకం అని చంద్రబాబు చెప్పారు కదా, దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాము. రాష్ట్రంలో నిరుద్యోగం చాలా ఉంది, యువతకు ఉద్యోగాలు కల్పించాలి, ఆ విషయంలో కూడా మరింత ముందుకు వెళ్ళేలాగా చూస్తాను నేను, ఆ విషయాలు నేను తీసుకుంటున్నానని చెప్పి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ మాట్లాడిన సందర్భం. కాబట్టి వాటికి కట్టుబడి ఉండి ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో, ఏవైతే సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పారో వాటి అమలు దిశగా కృషి చేస్తాను, ఆ వాటి దిశగా ముందుకు వెళ్తాను, పార్టీ కేడర్ని బలోపేతం చేసుకుంటూ ఇటు పార్టీకి ప్రజలకు మధ్య వారధిగా ఉంటానని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్తున్నారు తప్ప మంత్రివర్గంలో ఎలాంటి పదవిని కూడా చేపట్టబోను అని ఆయన అంటున్నారు. మరోవైపు నారా లోకేష్ కూడా ఈసారి కేబినెట్లో ఎలాంటి పదవిని చేపట్టబోను, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఆల్రెడీ IT శాఖ మంత్రిగా పనిచేశాను నేను. అప్పుడు పనిచేసినప్పుడు కేవలం ఆ మంత్రిత్వ శాఖ వైపే దృష్టి పెట్టడం వల్ల ఇటు పార్టీని, పార్టీ కేడర్ని పూర్తిగా పట్టించుకో పట్టించుకోవడానికి సమయం దొరికేది కాదు. అందువల్ల చాలా నష్టం జరిగింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. ఈసారి అలా కాకుండా మంత్రివర్గానికి దూరంగా ఉంటూ నాకంటే మేధావులకి, తెలివైన వాళ్ళకి మంత్రివర్గంలో చోటు దక్కించడానికి ఈసారి మేమైతే అవకాశం కల్పిస్తున్నాము. కేవలం ఈసారి పార్టీ క్యాడర్ వైపు మాత్రమే నేను ఉంటాను. పార్టీకి ఏం కావాలి, పార్టీ క్యాడర్ ఏ విధంగా ఉంది, ప్రజల్లో పార్టీ క్యాడర్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా అటు పార్టీకి ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ పార్టీని మరింత ముందుకు తీసుకెళ్తానని కూడా నారా లోకేష్ అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత తర్వాత వచ్చే ఎన్నికల్లో కూడా టీడీపీ పార్టీ ఆ బలంగా ఎన్నికల్లో బరిలో నిలబడాలంటే ఇప్పటి నుంచే పునాది పునాది వేయాలి. అందుకోసం ఆ దిశగా కేవలం పార్టీకి మాత్రమే ఆ పని చేస్తానని చెప్పి నారా లోకేష్ కూడా అంటున్నారు. అయితే కేబినెట్లో ఈసారి జనసేన నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలకి ఎవరు వెళ్ళబోతున్నారు, ఎవరు ఆ వ్యక్తులు? ముందుగా నాదెండ్ల మనోహర్ నాదెండ్ల మనోహర్ కూడా ఆ జనసేన పార్టీ నుంచి ఆయన ఎమ్మెల్యే గెలిచారు. ఆయన కూడా మన్ కేబినెట్లోకి వెళ్ళే అవకాశం ఉంది. కొణతాల రామకృష్ణ కూడా కేబినెట్లోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా బొలిశెట్టి సత్యనారాయణ కూడా కేబినెట్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అయితే జూన్ పన్నెండున నా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆయనతో పాటు మరికొంతమంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఇటు బీజేపీ నుంచి, అటు జనసేన నుంచి, ఇటు టీడీపీ నుంచి కూడా ఉమ్మడి ఉమ్మడిగా కొంతమంది అభ్యర్థులు అయితే ఉంటారు. తర్వాత పూర్తి కేబినెట్ లిస్ట్ని అయితే ఆ తెలుగుదేశం పార్టీ విడుదల చేయబోతున్నట్లు కూడా సమాచారం మనకి ఉంది.